హాయ్ ఫ్రెండ్స్, కడప నుంచి బెంగళూరు వెళ్తుంటే ఫ్రెండ్స్, వెళ్తున్న దారిలో ఒక మామిడి తోట కనిపించింది ఫ్రెండ్స్. రోడ్డు మీదే ఫ్రెష్గా కోసి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అన్నీ. బంగినపల్లి, తోటపూరి కాయలు, రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, బుడ్డి బుడ్డి రసాలు, చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే కేజీ ఎనభై రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు అట్లా చెప్పారు ఫ్రెండ్స్. నేనైతే ఎనభై రూపాయలు ఒక ఏడెనిమిది కేజీలు, యాభై రూపాయలు ఒక ఐదు కేజీలు అన్నీ తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, మీరు తోటలోకి వెళ్ళేసి మీకు కావాల్సిన ఫ్రూట్స్ కోసుకొచ్చుకోండి ఆంటీ, మీకు నచ్చిన ఫ్రూట్స్ వెళ్ళి తెచ్చుకోండి ఆంటీ అని చెప్పేసి లోపలికి పంపించారు ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాను చూడండి తోటలోకి. అబ్బబ్బా, తోటలోకి వెళ్తుంటే ఫ్రెండ్స్ అసలుకి నోరు ఊరిపోయే జలాలు, రసాలు, బంగినపల్లి, చిత్తూరు మామిడి, అసలుకి కొబ్బరి మామిడి. తోటలో నుంచి బయటికి రావాలంటే రాబుద్ది కాలేదు ఫ్రెండ్స్. ఆ బాబాయి ఎల్లమ్మా ఎల్లు ఎల్లు లోపలికి వెళ్ళు, కోసుకొచ్చుకో, బాగుంటుంది ఎల్లమ్మా అని చెప్తున్నాడు. ఇంకా వెళ్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటివి అన్నీ చూస్తుంటే చాలా హ్యాపీనెస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. తోటలన్నా మొక్కలన్నా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంత అగో చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు ఎంతెంత ఉన్నాయో అసలుకి. సూపర్ సూపర్ కాయలు కా కోసుకొని అక్కడే తినేస్తా ఉన్నా ఫ్రెండ్స్ నేను. కోసుకోమ్మా పర్లేదు అని చెప్పానని అన్నారు. చిత్తూరు మామిడికాయ ఫ్రెండ్స్ అది. మా అబ్బాయి మా అబ్బాయికి ఉప్పు కారం వేసుకొని తింటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని తీసుకున్నాం ఫ్రెండ్స్. అవిగో చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఒక్కొక్క చెట్టుకి అట్లా అట్లా వేలబడిపోతున్నాయి ఫ్రెండ్స్. మనకు కూడా దేవుడు శక్తి ఇస్తే ఒక ఎకరం పొలం తీసుకొని ఇట్లా తోటలు పంటలు అన్నీ పండించాలని అన్నీ పండించాలని కోరిక ఫ్రెండ్స్. మీ హెల్ప్నెస్ కావాలి, మీ సహాయం కావాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ అని చేసుకోండి. లైక్ మీ లైక్ మాకెంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్లే రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అస్సలకి ఆ తోటలోకి ఏం కొయ్యాలో ఏం చేయాలో అర్థం కాక తిరుగుతూ ఉన్నా ఫ్రెండ్స్. అగో బాబాయ్ కాయలు గుత్తులు గుత్తులు కోసి ఇటు ఇవ్వమ్మా నేను పట్టుకుంటా నేను కోస్తానని చెప్పేసి ఆయన పెద్ద పెద్ద కాయలు కోసుకొచ్చాడు ఫ్రెండ్స్. చూడండి అసలుకి ఎంతెంతలో కాయలు ఫ్రెండ్స్.